అందరికీ హాయ్ అండి, నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఈరోజు మార్నింగ్ వచ్చేసి పిల్లల స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈరోజు మార్నింగ్ లంచ్ ఏం చేయలేదు, టిఫిన్ ఎత్తుకుపోయారు స్కూల్కి. లంచ్ బాక్స్ కానీ పూరీ చేసి ఆలుగడ్డ కుర్మా చేశాను. మా అక్కయ్య వాళ్ళు వచ్చారండి, మా పెద్ద పాప, మా అక్కయ్య అందరూ వచ్చారు. ఇంటి నిండా మనుషులు అనమాట. అందరం కలిసి 11 మెంబర్స్ ఉన్నాము ఇంట్లో. నిన్నటి నుంచి నిన్నైతే బిర్యానీ చేసింది, బగారా బిర్యానీ అన్నీ చేసింది. నిన్నైతే ఒట్టి మసాలా ఫుడ్డేను. సో అందుకనేసి మేము పూరీనే తీసుకుపోతాము అనేసి ఆలుగడ్డ కుర్మా చేపించుకొని పూరి తీసుకెళ్లారు. ఇద్దరు పిల్లలే వెళ్ళారు స్కూల్కి. చిన్న పాప కాశ్వి కూడా వెళ్ళింది. కాశ్వి కూడా పూరీనే తీసుకెళ్ళింది ఈరోజు. కాశ్వి ఫీవర్ తగ్గిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు, ఎక్కువ జనాభా ఉన్నప్పుడు పని ఎంత చేసినా కాదండి, అసలు బద్ధకం వచ్చేస్తుంది. సండే అందరం చాలామంది ఉన్నాము, చేసుకొని తినడమే సరిపోయింది, ఇంట్లో పనే సరిపోయింది. సో అందుకనేసి ఈరోజు ఆఫ్టర్నూన్ నేను చేస్తానంటే మా రెండో అక్క మసాలా కొట్టింది. నేనైతే గుత్తి వంకాయ చేస్తున్నాను. ఎక్కువ మనుషులు ఉన్నప్పుడు, చాలామంది ఉన్నప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. పనులు కూడా పంచుకుంటే తరుగుతాయండి, మనకు కూడా పెద్దగా పని అనిపించదు. మా అక్కయ్య ఎప్పుడు నేనే చేసేదాన్ని వంట. ఈ గుత్తి వంకాయ కర్రీకి వచ్చేసి ఇద్దరం పనులు పంచుకున్నాము చెప్పాలంటే. అంతే కదండి, మన పుట్టింటి వాళ్ళు ఉంటే మనకు కూడా చాలా హెల్ప్గా ఉంటుంది. వాళ్ళైతే నేను చేయలేను నువ్వు చేయన్నా కానీ వాళ్ళు చేస్తారు. కానీ అత్తింట్లో తప్పదు కదా, మనమే చేసుకోవాలి. ఎంతమంది ఉన్నా మనమే చేసి పెట్టాలి, అదైతే తప్పదు. ఏదో ఎప్పటి నుంచో వచ్చే ఆచారంలాగా ఫీల్ అయిపోతారు మనం పెద్దవాళ్ళు అయితే. నువ్వు చేస్తుంది కదా చేస్తుంది కదా అంటారు. అదే కానీ అమ్మగారి ఇంటికి కనిపోతే హ్యాపీగా వాళ్ళే చేసి పెడతారు, మనం తినొచ్చు కూడా. మా అక్క, మా పెద్దక్క అయితే కానీ చాలా హెల్ప్ చేస్తుందండి. నాకు నిన్నటి నుంచి చాలా వరకు రిలీఫ్ దొరికింది అనే చెప్పుకోవాలి. పని అయితే చాలా తక్కువైంది. సో ఫైనల్గా గుత్తి వంకాయ కర్రీ చేశాను ఈరోజు మధ్యాహ్నానికైతే. ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసి చేశానండి. అదేంటో తెలుసా? కొంచెం స్వీట్ బెల్లం వేసాను. గుత్తి వంకాయ అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. ఇంతేనండి ఈరోజు వీడియో. Bye bye. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.